హలో అండి, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బాయిల్ ఎగ్ ఆమ్లెట్ బాగా ఫేమస్ అయింది కదండి. ఒక్కసారి నేను కూడా ట్రై చేశానండి. బాయిల్ ఎగ్ ఆమ్లెట్ అనేది అందరికీ ఓన్లీ టూ ఎగ్స్ సరిపోతుంది, కానీ నేను మాత్రం ఇక్కడ త్రీ ఎగ్స్ వేసానండి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఈ చిన్ని కళాయిలో వేసాను. ఇందులో ఒక్క ఎగ్ వేస్తే అటు వస్తుందో తిరిగి రాదో ముక్కలైపోతుందో అని నాకైతే చాలా భయం వేసింది. అందుకే ఇంకొక ఎగ్ కూడా వేసేసాను. సో ఇది మొత్తం త్రీ ఎగ్స్ అండి. త్రీ ఎగ్స్ ఆమ్లెట్ తింటే కడుపు అనేది నిండిపోతుంది కదండి. అదే మీరు కూడా ఎప్పుడైనా ఇలా బాయిల్ ఎగ్ ఆమ్లెట్ వేసారా? వేయకపోతే ఇప్పుడు ఇది చూసి వెంటనే వేసేయండి. ఎప్పుడైనా వేసినట్టయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. అలాగే ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడి బాయిల్ ఎగ్ ఆమ్లెట్ వేసుకొని తినేయండి. ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, చాలా టేస్ట్గా ఉందండి. చాలా క్రేజీగా కూడా ఉందండి బాబోయ్, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.